94లో బుట్టాయిగూడెం ఆ కొండ ప్రాంతాలు, కోయి ప్రాంతాల సేవకి వెళ్తే ఆ వీధి అంటే ఇదంతా చర్చి అనుకోండి, ఇదంతా వీధి అంటే ఈ వరుస గిల్లు ఉంటాయి, ఈ వరుస గిల్లు ఉంటాయి, మధ్యలో రోడ్డు. ఇక అదే ఊరంతా కలిపితే ఒక 200-300 జనాభా ఉంటారు కదా, అది కోయిగూడెం. అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఈడి పాలిస్తే 90 గుడిసెలు పాలిచ్చేస్తాయి. ఈడు ఉప్మా పెడితే 90 మంది ఉప్మా పెడతారు, ఈడు అన్నం పెడితే 90 మంది అన్నం పెడతారు. ఈడి దగ్గర తిని ఆడి దగ్గర తినలేదో అదే చివరి రోజు. నువ్వు వాడి దగ్గర తినవు, నాకు తినలేదు, నాకు వద్దులే అంటాడు వాడు. ఇక అయిపోయింది మన సేవ నాశనం. వాళ్ళు 10 చోట్ల తిరిగి 10 రకాల మనుషులు చూసిన వాళ్ళు కాదు, నిష్కపటమైన ప్రేమ, అమాయకమైనటువంటి వాత్సల్యం, వాళ్ళకి ఏం తెలియదు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక అన్న మాటను మనం చూశాం కదా. లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో లేదా శోధన ఘడియలో నేను మిమ్మను కాపాడేదను అనే వాగ్దానాన్ని దేవుడు 2025వ సంవత్సరానికి గాను ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమానికి ప్రభు అనుగ్రహించారు. ప్రియులారా, ఈ ఆత్మీయ కుటుంబానికి దేవుడిచ్చిన వాగ్దానం నేను మిమ్మను కాపాడేదను అనండి. ఈ సంవత్సరం అంతా హాయిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, నల్లేరు మీద నడకలాగా సాగుతుంది అని ప్రభు అన్నారా? రాబోయేది శోధన కాలం, భయంకరమైన కాలం, ప్రమాదకరమైన కాలం, కానీ నేను మిమ్మల్ని కాపాడుతాను అని ప్రభు అన్నారు. ఎవరు కూడా నేను మిమ్మల్ని కాపాడేదను అనే వాగ్దానాన్ని ఆనందకరమైన వాతావరణం రాబోతుంది అనే అమాయకమైన వ్యాఖ్యానంగా తీసుకోవద్దు. నేను మిమ్మల్ని కాపాడేదను అనే మాటకు అర్థమే వచ్చే పరిస్థితులు దేవుని కాపుదల మనకు ప్రత్యేకంగా అవసరమైన పరిస్థితులు అని అర్థం కదా. పరిస్థితులు తారుమారుగా ఉంటాయని కదా. ఇవి వ్యక్తిగత శోధనల కంటే ఎక్కువగా సామూహికంగా మొత్తం క్రైస్తవ్యంపై, సేవపై, సేవకులపై సాతాను దృష్టి పెట్టి శోధనలు చేసే కాలంగా ఉంటుంది కనుక లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను మిమ్మల్ని కాపాడేదను అనే మాట మీరు చూస్తారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన మాట, నేను మిమ్మల్ని కాపాడేదను కాదు, నేను నిన్ను కాపాడేదను అంటే నేను కూడా నిన్ను కాపాడుతాను అని. నేను కూడా అనే మాటకి అర్థం ఏమిటి? దేవుడు ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక నేను కూడా నిన్ను కాపాడు. నువ్వు ఇలా చేసావు కనుక.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక నేను కూడా నిన్ను కాపాడతాను. అంటే ఎవరైతే దేవుని ఓర్పును గూర్చిన వాక్యమును గైకొనలేదో, గైకొనలేరో వారికి ఈ వాగ్దానం నెరవేరదు, వర్తించదు. గబగబా కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మీరు మారు మనస్సును గూర్చినటువంటి వాక్యమును గైకొన్నారా? మీరు జవాబు చెప్పిన తర్వాత నెక్స్ట్ ప్రశ్నకి వెళ్తాను నేను. ఇబ్బంది ఏమి లేదు, ఎంతసేపు ఆగితే నేను కూడా అవుతాను. మీరు వ్యూహాత్మకమైన తెలివైన మౌనం పాటిస్తే ఇక్కడ ఏమమ్మదో, మంచిగా చెప్పాల్సిందే. మీరు మారు మనస్సును గురించిన వాక్యమును గైకొన్నారా? నీటి బాప్తిస్మాన్ని గురించిన వాక్యాన్ని గైకొన్నారా? దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు, సమాజముగా కొడుకులట మానొద్దనే వాక్యాన్ని గైకొన్నారా? సమయమందున అసమయందు ప్రయాసపడము, అనుదినం అన్యజనుల రక్షణ సువార్తను ప్రకటించము వాక్యమును గైకొన్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే మనము గైకొనిన నెరవేర్చిన వాక్యములు ఎన్నో ఉన్నాయి. ఎన్నో వాక్యాలు మనం లోబడుతున్నాం, భయపడుతున్నాం, నెరవేరుస్తున్నాం. మరియు దేహమును చంపనేరక ఆత్మను, మరియు ఆత్మను చంపనేరక దేహాన్ని చంపే మనుషులకు భయపడకూడదు, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో పడవేసి నశింపజేయగల మిక్కిలి శక్తి గల వానికి భయపడండి లాంటి వాక్యాల్ని పాటిస్తున్నాం కదా. హలో, మనం కొన్ని కొన్ని పాటించలేని ఉన్నాయి, అన్నీ చెప్తే బాగోదు. కానీ పై పైన ఒకటి అంటానా, భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకొనవద్దు. మరి అది కూడా మరి కొన్ని కొన్ని వాక్యాలకు వచ్చేప్పటికి సౌండ్ తగ్గిపోతుంది మనకు తెలియకుండానే. పాస్టర్ గారులకు ఇబ్బందికరమైన వాక్యాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడుగా ఎన్ని చెప్పే నేను చాలా 10 మందిలో ఆరడి పడి తిని నన్ను మర్యాదగా పిలిచే వాళ్ళందరూ కూడా ఆ వాక్యాలు చెప్పుకొని ఆడు ఈడు అని తిడుతున్నారు. ఒక పెద్ద ఆయనకి నేనంటే గౌరవమే, కానీ ఆ ప్రసంగం చేశాక ఆయన ఆడు తిండ మమ్మల్ని తిన్నప్పుడు ఆడుతూ వచ్చింది నా పేనానికి సావు అన్నాడు. మరి ఆయనకి చాలా పెద్ద ఆయన సౌమ్యుడు, ఆయనకే అంత కోపం వచ్చిందంటే ఆవేశపరులు ఇంకెన్ని తిట్టేసి ఉంటారు నన్ను. నేను ఊహించేసుకున్నాను, అయ్య బాబోయ్ కొంతకాలం నేను మరుగైపోతే బెటర్ ఏమో, కొట్టేసేలా ఉన్నాను ఇప్పుడని.
లివ్ అండ్ let live అనే స్లోగన్ లాగా eat and let eat people అనేది ఒకటి వచ్చింది అయ్యగారులో. తిను తినని అనేది సూత్రంగా మారింది. తిను తినని. పై పై కొన్ని మాటలు చెప్తాను. నేను ఒక ప్రాంతానికి వాక్యోపదేశానికి పిలువబడ్డాను అనుకోండి. నా వలన పిలిచిన సేవకుడు ఏం ఆశపడాలి? నేను ప్రార్థనాపూర్వకంగా రావాలని, దేవుని మాట పొందుకొని రావాలని, దేవుని ఆత్మ చేత నింపబడి వాడాలని, ఆత్మలు రక్షించబడాలని, సంఘము క్షమాభివృద్ధి పొందాలని, వ్యక్తిగతంగా సేవకులు కూడా మన్నించబడాలని, ఇలాగ ఆత్మ సంబంధమైన అన్ని కోరుకోవాలిగా. మాట్లాడతలేదు. అవి ఏమైనా జరగకపోతే బాధపడాలి, తప్పులేదు బాధపడితే. ఇవన్నీ బీభత్సంగా జరిగినా నేను అన్నం వద్దంటే మొత్తం ముఖం మార్చేసే సేవకులు ఉన్నారు భూమి మీద. తిండి పెద్ద ముఖ్యమా? ముఖ్యమే అంటాడు ఇప్పుడు. ఇందులో ఎటకారం చెప్పనా? నాకు నాటుకోడికై, నాకు పలాని బిర్యానీ పెట్టో, నాకు ఈ స్వీట్ తీసుకురా అని అడిగి తిన్నవాడేమో గొప్ప ప్రేమగలడు. కొసరు కొసరు వడ్డించే మనసున్న వద్దులే నాన్న చాలే అని తిండిని వైరాగ్యంతో దూరం పెట్టినోడు దుర్మార్గుడు. ఇది ఏంటో మరి మీరే చెప్పాలి దైవజనులు కనుక. వెళ్ళిపోయిన లోతుగాడే తీర్పులు తీర్చినప్పుడు మీరు ఎందుకు తీర్చకూడదో తీర్చండి. నాకు అర్థం అవ్వక అడుగుతున్నాను. వాడేం సేవకుడు రా బాబు, అన్నీ ఇలా తినేస్తున్నాడు అనుకోవటం పోయింది. ఏం పెట్టినా తింటలేదు. ఎంతో ఇష్టపడి చేసాం, ఎంతో ఆశపడి చేసాం, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎంతో కష్టపడి చేసాం. మీటింగ్ బాగా జరిగింది కన్నా సంతోషం అంతా పోయింది, మనసంతా భయం అయిపోయింది, అదొకలాగా అయిపోయింది. మనసంతా కొండ మీద ఉంది, కొండ మండిపోను. కూటములు అగ్గి దిగొచ్చేసింది, ఒక మహిమ ప్రత్యక్షత వచ్చింది, బలమైన ఆత్మకార్యం జరిగింది. అయినా మనసు పోలేదంట, ఆ కొండ ఖాళీ అవ్వలేదంట. కలబడిపోయి ఇద్దరు తిని తిండేస్తే మనస్ఫూర్తిగా తిన్నాడండి, బాగా తిన్నాడండి, నాకు చాలా తృప్తిగా ఉందండి. నేను అన్నా నా రోజులు పోయినాయి, ఆ అమాయకమైన మైండ్ సెట్ని తీసేయండి, అది ఏదన్నా సిస్టమ్ ఏదైనా ఉంటే అది తీసి అవతల పడేయండి. గుంటూరులో ఒక చోట భోజనమైన పిమ్మట ఒక స్వీట్ ఇంట్లో తయారు చేశారట. పంచదార వేయకుండా బెల్లం వేసి, అది కూడా తక్కువ వేసి, ఇది కొంచెం అన్నకి కొంచెం శక్తిని ఇస్తుంది, బలహీనంగా ఉన్నాడు పెడదామని స్వీట్ తయారు చేస్తే నేను ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు తిన్నానట.
ఇది ఒక భక్తుడు గమనించాడు. మరో చోట ఆడెళ్ళి స్వీట్ కొనుక్కొచ్చాడు. నేను ఎప్పుడు మామూలుగానే స్వీట్లు వద్దు నాన్న అంటే, ఆ ఇంట్లో తిన్నా మరి వాడుకు స్వీటు పెట్టాలని లేదు, నేను స్వీటు తినాలని లేదు, ఆ ఇంట్లో తిన్నావు కాబట్టి ఇప్పుడు తినకపోతే పట్టుకుందాని ఉద్దేశంతో ఆడు ఎరేసాడు, వలేసాడు. సైతాను సొంత కుమారుడు. ఆడికి నేను తినాలని పాయింట్ కాదు, ఇప్పుడు అక్కడ తినాడు, ఇప్పుడు తింటాడా తిండా? ఆడు తినకూడదనే కోరుకున్నాడు ఫస్ట్, అలాగైతే నువ్వు దొరుకుతాడు చేతి నిండా అని. ఆడి తెలివి, ఆడు కుట్ర పన్నాగం ఫలించి నేను తినలేదు ఆ రోజు. పెద్ద తొగ్గు పెట్టాడు. వాళ్ళ ఇంటికాడైతే తిన్నా, నువ్వు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చూస్తావు, అందరిని ఒకలాగా చూడాలా? నేను 94లో బుట్టాయిగూడెం ఆ కొండ ప్రాంతాలు, కోయి ప్రాంతాల సేవకి వెళ్తే, ఆ వీధి అంటే ఇదంతా చర్చి అనుకోండి, ఇదంతా వీధి అంటే ఈ వరుస ఇల్లు ఉంటాయి, ఈ వరుస ఇల్లు ఉంటాయి, మధ్యలో రోడ్డు, ఇక అదే ఊరంతా. ఊరంతా కలిపితే ఒక 200-300 జనాభా ఉంటారు కదా, అది కోయిగూడెం. అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఈడి పాలిస్తే 90 గుడిసెలు పాలిచ్చేస్తాయి, ఈడు ఉప్మా పెడితే 90 మంది ఉప్మా పెడతారు, ఈడు అన్నం పెడితే 90 మంది అన్నం పెడతారు. ఈడి దగ్గర తిని ఆడి దగ్గర తినలేదో అదే చివరి రోజు. నువ్వు వాడి దగ్గర తినవు, నాకు తినలేదు, నాకు వద్దులే అంటాడు ఆడు. ఇక అయిపోయింది మన సేవ నాశనం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను ఎంతకన్నా తినలేనని ఒక ముద్దే అన్ని కొంపలో తినాలి. మనం వెళ్ళిపోయి అడుగుతాడు, మీ ఇంట్లో తిన్నాడా అని. మా ఇంట్లో తిన్నాడు అని వీడు తినలేదనుకో కథ, వాడు నెక్స్ట్ చర్చికి రాడు. నువ్వు వాడికి ఇంటికి ఒకలాగా చూసావు, మాకు ఒకలాగా చూసావు, నువ్వు మాకు వద్దులే అంటే మంద. వాడికి సువార్త చెప్పాం, వాడికి బాప్తిస్మ ఇచ్చాం, వాడికి బల్ల ఇచ్చాం, వాడి ఆత్మలో తెచ్చాం, మొత్తం కొట్టుకుపోయినట్టే. ఇన్ని సంవత్సరాలు నా సేవ ఒక ముద్దలో కొట్టుకుపోయింది. ఎందుకని? అపోస్తలు 28, ఆ అనాగరికులు అతడి చెయ్యి వాచును లేక చచ్చును చూచి, వాళ్ళకి తెలియదు ప్రపంచం. వాళ్ళు 10 చోట్ల తిరిగి 10 రకాల మనుషులను చూసిన వాళ్ళు కాదు. నిష్కపటమైన ప్రేమ, అమాయకమైనటువంటి వాత్సల్యం, వాళ్ళకి ఏం తెలియదు. ఒక ముద్ద అన్నం తినకపోతే ఆరోగ్యం బాగాలేదేమో, షుగర్ ఎక్కువైపోయిందో, బీపీ ఎక్కువైపోయిందేమో, తింటే పడదేమో, అరగదేమో, వాంతులేమో, విరేచనాలేమో, ఇవన్నీ తెలియదు ఆడికి. ఆడికి నా మీద ప్రేమ లేదు, ఆడికే మొహమాటమేమో లేదు. ఈ రోజుల్లో అంత అనాగరికులు లేరని నేను నమ్ముతున్నాను.
నాగరికులైన దైవజనులందరికీ నా వందనములు. సగం మంది చెప్పలేదు అయ్యారు. కారణం ఏంటంటారు? ఇప్పుడు నాగరికులమా కాదా అని సెల్ఫ్ చెక్లో ఉన్నారా? నేను ప్రకటిస్తున్నాను, మీరందరూ నాగరికులే, ఇక భయమేమీ లేదు. ప్రభుకు స్తోత్రం చెప్పండి. నా మాట మీకు అర్థమైందంటారా? అంత సండే స్కూల్ లాగా ఉండబాకండి. ఎదిగిన సేవకులం, పరిస్థితులను మనకు తెలుసు. ఒక సేవకుని దర్శనం, భారం, అతని కన్నీటి అనుభవం, మోకాళ్ళ జీవితం, సమర్పణ, వైరాగ్యం, ప్రతిష్ట, దేవుని రాజ్యమునకు అతని వలన కలుగుతున్న ప్రయోజనం, ఇది మనకి కొలబద్ద. ఒక దైవజనుడు వల్ల దేవుని రాజ్యానికి ఎంత మేలు జరిగింది, దేవుని రాజ్యం వల్ల అతనికి ఎంత మేలు జరిగింది అనేదే స్కేల్, అసలు స్కేల్ అది. నేనైనా ఎవడైనా భూమి మీద దేవుని రాజ్యం వల్ల నాకు మేలు కలిగిందా, నా వల్ల దేవుని రాజ్యానికి మేలు కలిగిందా, అదే పెద్ద పరీక్ష. మిగతా ఎన్ని సండే స్కూలు అసలు కొలవలసిన కొలబద్దది. అద్భుతాల్లో, స్వస్థతల్లో, ప్రసంగాల్లో చెలరకపోయి సవాల్ చేసి తొడగొట్టుకొని మేస, ఇవన్నీ కొలబద్దలు కావు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక అన్న మాటను మనం చూశాం కదా. నా ప్రశ్న, బాప్తిస్మాన్ని గురించి, పరిశుద్ధాత్మను గురించి, సంఘారాధన గురించి, సువార్తల గురించి, ఉపదేశాన్ని గురించి ఎన్నో ఆజ్ఞలు గైకొన్న మనం, ఎన్నో వాక్యములు గైకొన్న మనం, బూతులు మాట్లాడొద్దు, ఇలాంటివన్నీ గైకొంటున్నాంగా. మరి ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నామా? ఇది రివర్స్, దేవుడే మనం ఓర్చుకోవాల్సి వస్తుంది అంతే. చేదు నిజం, ఒప్పుకోక తప్పని సత్యం. అంటే వాక్యములలో మనం పాటించవలసిన వాక్యాలు ఉన్నాయి, బోధించవలసిన వాక్యాలు ఉన్నాయి కదండి, హెచ్చరించవలసిన వాక్యాలు ఉన్నాయి, వదిలేసుకోవలసిన వాక్యాలు ఉన్నాయి, అలాగే ఓర్చుకొనవలసిన వాక్యాలు కొన్ని ఉన్నాయి. అంటే ఇవి ఓర్చుకోండి, ఇవి ఓర్చుకోండి, ఇవి ఓర్చుకోండి అని చెప్పి దేవుని వాక్యములో మన కొరకు వ్రాయబడిన ఓర్పు విషయమైన వాక్యములు ఎవరు గైకొంటారో వారికి ఈ అద్భుతమైన కాపుదల ఉంటుంది.